Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో వంకాయ పెరుగు కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి అదిరిపోతుంది. తప్పకుండా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు వంకాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోండి. నేనైతే లేతగా ఉన్న వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో గోరంత చింతపండును వేసుకొని వాటర్ వేసి నానపెట్టేసేయండి. ఇంకొక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని అందులో కొంచెం కల్లుప్పును వేసుకోండి. వంకాయలు ఎప్పుడైనా ఉప్పు వాటర్లో వేసుకోవాలి, లేదంటే కరుణెక్కిపోతాయి. కరుణెక్కడం అంటే చేదొస్తాయి, ప్లస్ కలర్ కూడా మారిపోతాయి అన్నమాట. ఇలా వంకాయల్ని నాలుగు చిలికలుగా కట్ చేసుకొని ఒకసారి ఉప్పు వాటర్లో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ కూరలోకి ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, అలానే రెండు పెద్ద ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా కలపడానికి వీలుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలానే టమాటా ముక్కలు వేసేసుకుందాము. టమాటానైతే బాగా చేతితోటి ఇలా పిసికేసి వేసుకోండి, లేదంటే ముక్కలు గట్టిగా ఉండి సరిగా ఉడకదనమాట. ఇలా పిసికేసి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా కొంచెం వేసుకుంటున్నాను, మిగిలినవి పోపులో వేసుకోవడానికి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత తగినంత పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, అలానే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ముక్కలకు పట్టేలాగా బాగా చేతితోటి కలిపేసుకున్న తర్వాత పెరుగును వేసుకోవాలి. నేనైతే మీగడతో ఉన్న గడ్డ పెరుగుని వేసుకుంటున్నాను. గడ్డ పెరుగు లేకపోతే కనుక మనం బయట కొనుక్కున్న ప్యాకెట్ పెరుగునైనా కూడా వేసుకోవచ్చు, కాకపోతే అది కొంచెం లూజ్గా ఉంటుంది. ఇలా మీగడ పెరుగుని వాడుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పెరుగును కూడా ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా పట్టించిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పోపును పెట్టేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకొని రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఆవాలు చిటపట్లాడేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని, ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు, లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పెరుగుతో కలిపి పెట్టేసుకున్నాం కదా వంకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా వేసేసుకోండి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత వెంటనే వాటర్ వేసుకోకుండా ఇలా నూనెలో కొంచెం సేపు కలిసిపోయేలాగా కలిపేసి ఒక్క నిమిషం పాటు ఉడికించామంటే మనం వేసుకున్న మసాలా, ఉప్పు, కారం అంతా ముక్కలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమిషం పాటు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కలిపెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా ప్లేట్ని తులిపేసి వేసేసుకోండి. ఈ వాటర్ సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ కూరని దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారా, మనకి కూర అయితే ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టేసి పెట్టుకున్నాం కదా చింతపండుని బాగా పిసికేసి వాటర్ని మాత్రమే వేసుకోండి. మరీ ఎక్కువ చింతపండు పులుసు పోసుకున్నా కూడా కూరలో పులుపు ఎక్కువయ్యి టేస్ట్ మారిపోతుంది. మీ కూరకు తగ్గట్టుగా పులుపుని వేసుకొని ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. కూర ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత మాత్రమే పులుపుని వేసుకోవాలి. ముందు వేసుకున్నామంటే కూర ఉడకదు. పులుసు వేసుకున్నాక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ పైకి తేలి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అన్నంలోకి చపాతీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.